సైన్యంతో ఒకడు గొల్లపురం ఉంది రప్పించి వాళ్ళందరితో వాడు కూర్చుని రాజుగారు వ్రతం చేసి అందరికీ ప్రసాదాలు పంచి తను కూడా ప్రసాదాలు స్వీకరించినారు. ఈ లోపల భటులు వచ్చి, ఓ రాజా, ఇంకా మీరు ఎక్కడ ఉండిపోరండి, మీకోసం మంత్రులు సంగతి చూస్తున్నారు, మీకు పరరాజుల కూడా కూడా రాబోని చెప్పినట్టే కథలో ఎంత మహత్యత ఉందో ప్రసాదంలో అది రెట్టింపు మహత్వం చెప్పి స్కాందపురంలో వివరించాడు. అందుకే ఈ స్వామివారిని కొంత సత్యచంద్రుడు, కొంత సత్యనారాయణ, కొంత విష్ణుమూర్తి, కొంత రాముడని, కొంత కృష్ణుడని చెప్పనాల పేరు. ఇందుగలడు అందులేని సత్యవతి ఎందెందు వెతకు చూసినా సర్వోపచాడు కొత్తుండి చక్రి. ప్రజలు ఏ రూపాల్లో స్వామివారిని అనుగ్రహిస్తారో ఆయా రూపాలు ఆదుకునే ఆపద్బాంధవుడు అనాథుడు కాబట్టి ఆ స్వామివారి తాలూకు వ్రతాన్ని ఎవరైతే నమ్మి నమ్మకంగా వ్రతం చేస్తారో నమ్మిన నమ్మకాన్ని బొమ్మ చేయని సత్యమైన దేవుడు సత్యనారాయణ స్వామి. ఈ స్వామిని ప్రజల్లో మమేకవాడే కారణం ఏంటి? ఈ కలియుగంలో ఐదు దైవాలు ఉన్నారు: వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, సత్యనారాయణ స్వామి, దుర్గాదేవి. ఈ ఐదుగురిలో కూడా పిలిచే పలికే దైవం అంటే సత్యనారాయణ స్వామి. మిగతా వాళ్ళు రారని కాదు, దసరా వస్తేనే దేవీతలు కొలుస్తారు. వెంకటేశ్వర స్వామికి ఎలాంటి మూడు నాలుగు నెలల ముందు రిజర్వేషన్ చేయించుకోవాలి. అలాగే అయ్యప్ప ఆంజనేయ స్వామి అంతే. ఇలాగా ఈ సత్యనారాయణ స్వామి అలా కాదు, ఓ బిడ్డ పుట్టిన వ్రతం చేయాలి, ఓ పెళ్లి చేసిన వ్రతం చేయాలి, ఓ ఇల్లు కట్టిన వ్రతం చేయాలి, ఓ కష్టం కలిగిన వ్రతం చేయాలి, ఏదైనా శుభకార్యం చేయాలని వ్రతం చేయాలి. అందుకే మమేకం అయిపోయాడు ప్రజలతోటి. కాబట్టి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతూ ఉన్నాడు. కాబట్టి ఆ స్వామి వారిని ఎవరైతే నమ్మి నమ్మకంగా చేస్తారో నమ్మిన నమ్మకాన్ని బొమ్మ చేయని సత్యమైన దేవుడు సత్యనారాయణ స్వామి. కాబట్టి ఈనాడు ఈ సంతోష్ గారి దంపతులు ఈ వ్రతం చేసుకోవడం వల్ల ఈ ఫలితం వాళ్ళకే కాకుండా విన్నవాడికి కన్నవారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి హృదయాలు కూడా ఆ స్వామి చల్లదనం చేసి అందరికీ మంచి జరిపించాలని కోరుకుందాం. దేవాకండే ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ పంచమోధ్యాయ అంతిమోధ్యాయ సంపూర్ణ. అత్యంత దేవుడి మీద ఏం చేయాలి? కొబ్బరికాయలు కొట్టరు బాబు. అమ్మ అగరబత్తి వెలిగించి ఇందిరా అందులో ఉంది తల్లి. రెడీ ఆరండి. ఏ ఆరతి ఇచ్చింది ఉంది అక్కడ. నీకు ఏది ఉంటే అది వెలిగించేద్దాం. మనిషి ఉంటే మన చేతిలో పడేస్తా, ఒళ్ళో పడేస్తా, నీ ఇష్టం. దాని నూనె వెయ్యి, నెయ్యి అందులో దీపాల్లో.
దీపాలని నెయ్యి.
అదే నీళ్ళ ఇటు కారిపోయింది అక్కడ.
కొబ్బరికాయ.
అంత బాగా కొట్టాడు అనమాట బాబు. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యో సర్వేభ్యో సర్వేభ్యో ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ పంచమ చతుర్థ పూజామి. గోవిందా గోవిందా గోవిందా. ఆరు తీసుకోండి. ఆ నీటి జల్లు నీటి జల్లు ఆరు తీసుకోవాలి. మామూలుగా చూపిస్తే దేవుడికి ఇచ్చినట్టు, నీటి జల్లితే మనం తీసుకోవాలి, దేవుడికి ఇవ్వకూడదు. నీళ్ళు జల్లి మళ్ళీ దేవుడికి ఎలాగంటారు మన వాళ్ళు. ఆరు తీసుకోండి ఇద్దరు, మిగతా ఇద్దరు ఇచ్చి వీళ్ళకి ఇచ్చి వాళ్ళు తీసుకుంటారు. రెండు అక్షంతలు పువ్వులు పట్టుకోండి
లక్ష్మి దగ్గర.
రెండు అత్యంతాలు పువ్వులు నాన్న ఇదిగోండి చేతితో.
సర్వమంగళ మాంగళ్య రెండు అక్షంతలు పువ్వులు పట్టుకో సంతోషం. సర్వమంగళ మాంగళ్య ఇలాగయ్యా నువ్వు ఎత్తబారి ఎలా తీసుకుంది కానీ సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధికే దేవి నారాయణ నమోస్తుతే అనగా దివ్య సౌందర్య వేసేయండి.
ఒకటి తీసుకోండి ఎవరు
అలా పూజ చేయండి పువ్వులు. చతంధార్యామి చామరపి నిత్యందర్యామి విశ్వందర్యామి ఆశీర్వాదాన్ని భక్తులు
ఏ మా అత్తయ్యకి వచ్చింది ఇంకా
సమర్పయామి. రెండు అక్షంతలు తీయి నాన్న. నాన్న నువ్వు రెండు అక్షంతలు పట్టుకో అమ్మాయి, నువ్వు ఆ బాబు చేతిలో నీళ్ళు పోయి
ఫోటో క్లిప్ కూడా చేసాం కదా,
ఉమ్, ఉమ్.
వేస్ట్ ప్లేట్ అదే
అలా ఫొటోస్ కూడా తీస్తే ఉమ్,
ఫొటోస్ వద్దన్నది,
వేస్ట్ ప్లేట్ ఇదిగో
ఇక్కడ ఇక్కడ
Ambica వద్దన్నది.
చెప్పి ఆ ప్లేట్ పెట్టు, ప్లేట్ పెట్టు.
ఫోటో వీడియో తీచాలి.
ఇదిగో నువ్వు నీళ్ళు మీ ఆయన చేతిలో పోయి నువ్వు అందులో వదిలేలుగా ఇలాగా
శ్రేణి తీసుకోండి, శ్రేణి తీసుకోండి.
సుఖితన్న వరదో భవంతు భవంతు. చాలు చాలు.
ఇంకా బైక్
పెదనాన్నకిగా బయట ఉన్నారు.
రావే
అక్క అక్క లేకు నువ్వు లేకు అక్క.
మణి దూడపేలండి పక్కేళ్ళు. నేను అన్న రెండు అక్షంతలు పాదాల మీద నువ్వు లేక లేకపోతే కూర్చునే పాదాల మీద తల మీద వెయ్యి నువ్వేయ్యే అలంకార అక్షతాన్ని సమర్పయామి.
నెగవద్దు నెగవద్దు.
తల మీద రెండు వేయి.
తల తల మీద.
కొన్ని నీళ్ళు చల్లండి. పువ్వుతో నీళ్ళు చల్లరా బాబు, ఆకుతో చల్లంటే
ఆ బకెట్తో వేసేయండి, తల మీద పర్లేదు. ఆ నున్నంగా సరిపోదని చెప్పి ఉండికి కూడా గీసాండి.
ఫోటో క్లిప్పింగ్ కరెక్ట్గా వస్తుందా?
ఇక్కడ తక్కువ ఎక్కువ తెల్లవే, ఇంకో తక్కువ ఇస్తారేంటి?
అదే మరి.